నమస్తే, welcome to JLTV7 news. ప్రముఖ వ్యాపారవేత్త గోలి సాయిరెడ్డి 18 పడి పురస్కరించుకుని పెద్ద ఎత్తున మహాపడి పూజ కార్యక్రమాలు శాస్త్రోక్తంగా అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించారు. మాన్య శ్రీ గోవిందరెడ్డి గురుస్వామి నేతృత్వంలో శ్రీ అయ్యప్ప స్వామి పంచాభిషేకాలతో భక్తి పారవస్యంతో పూజా కార్యక్రమాలు శరణు ఘోషలతో ఆ ప్రాంతం మారుమ్రోగింది. బ్రహ్మశ్రీ స్వర్గీయ నారాయణ గురుస్వామి ఆశీస్సులతో గోలి సాయిరెడ్డి గురుస్వామి ఈ మహాపడిపూజ పూజలు విజయవంతంగా ఘనంగా వైభవంగా నిర్వహించారు. వందలాది మంది అయ్యప్ప స్వాములు, భక్తులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొనగా ఈ పూజలు జరిగాయి. వాసు శ్రీనివాస్, ధనుంజయ రెడ్డి, రాజ్ యాదవ్, శ్రీనివాస్, ధర్మయ్య, సోను తదితర గురుస్వాములు, పేరు స్వాములు, గదా స్వాములు, గంటా స్వాములు, కత్తి స్వాములు, కన్య స్వాములు పాల్గొని భజనలలో పాడిన పాటలకు అనుగుణంగా నాట్యం చేస్తూ భక్తులను మంత్రముగ్ధులను చేశారు. సాక్షాత్తు అయ్యప్ప స్వామి శబరిమల నుంచి సమతా నగర్ వచ్చి మహాపడి పూజలో పాల్గొన్న అనుభూతి కలిగినట్లయింది. మరి మనమందరం చూసి అయ్యప్ప స్వామిని చూసి వేడుకోవాల్సిందే.
చిన్ని చిన్ని పాదాలతో చిన్ని చిన్ని అడుగులేసి ఎట్లా నడిచినావురో ఆడవి దారుల్లో, ఎట్లా దాటినావురో ఆ కొండ కోనల్లో. చిన్ని చిన్ని పాదాలతో చిన్ని చిన్ని అడుగులేసి ఎట్లా నడిచినావురో ఆడవి దారుల్లో, ఎట్లా దాటినావురో ఆ కొండ కోనల్లో. దట్టమైన అడవుల్లో ముళ్ళ పొదల దారుల్లో, దట్టమైన అడవుల్లో ముళ్ళ పొదల దారుల్లో, ఆకాశం అంటినట్టి అంత పెద్ద కొండల్లో, సమి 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 చిన్ని చిన్ని పాదాలతో చిన్ని చిన్ని అడుగులేసి ఎట్లా నడిచినావురో ఆడవి దారుల్లో, ఎట్లా దాటినావురో ఆ కొండ కోనల్లో.
మాకొద్దు స్వామి యొక్క కోరికలు మాకొద్దు, మీకేం పర్వాలేదు కానీ స్వామి మీకు అక్కడ వెనకాల ఉండే వాళ్ళకి వినపడుతుందా? ఇవాళ స్వామికి మీకు 14వ తారీఖు నాడు అయ్యప్ప స్వామి వాళ్ళ తండ్రి రాజశేఖర రాజు ఆభరణాలు చేపించాడు రాజపట్టాభిషేకం చేయడానికి కోసం అయ్యప్ప స్వామికి. అప్పుడు నాకు స్వామి నాకు వద్దు, ఈ రాజ్యం వద్దు, నాకు ఈ బంగారం వద్దు, పట్టాభిషేకం వద్దు, నేను భక్తులకు.
అభిషేకము చూద్దామురారండి, మన అయ్యప్ప స్వామికి అభిషేకము చేద్దామురారండి.
మన అందాల బాలులకు అభిషేకము చేద్దామురా రండి. ధర్మశాస్త్రగా వెలసితివంట, పూర్వ పుష్కలకు అలసితివంట, మహిష సంహారముగా వించుటకై, మహిష సంహారముగా అయ్యా స్వామి కండము స్వామి మారే అయ్యప్ప మారే స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప బంధువప్ప ఏలేలప్ప మమ్మేలప్ప కరుణించప్ప కాపాడప్ప నీవే రక్ష నీవే శిక్ష సర్వం నీవే సకలం నీవే ముందు వెనక పాలభిషేకం చేసిన జన్మ ధన్యము.
అభిషేకము చూద్దామురా రండి, మన అయ్యప్ప స్వామికి అభిషేకము చేద్దామురా రండి.
మన మణికంఠునకు అభిషేకము చేద్దామురా రండి.
మన మణికంఠునకు అభిషేకము చేద్దామురా రండి.
దుర్జన కోటిని దర్పమణంచగ సజ్జన కోటిని సంరక్షింపగా,
దుర్జన కోటిని దర్పమణంచగ సజ్జన కోటిని సంరక్షింపగా,
సజ్జన కోటిని దర్పమణంచగ సజ్జన.
కొండల్లో నిలిచి ఉన్నావంట,
సర్వశక్తులను కాచే సర్వశక్తివి నీవే.
దండాలు దండాలు అమ్మోరు తల్లో,
దండాలు దండాలు అమ్మోరు తల్లి,
ననుగన్నా నా తల్లి అమ్మోరు తల్లో,
మమగన్న మా తల్లి అమ్మోరు తల్లి.
దండాలు దండాలు అమ్మోరు తల్లో,
దండాలు దండాలు అమ్మోరు తల్లి,
ననుగన్నా నా తల్లి అమ్మోరు తల్లో,
మమగన్న మా తల్లి అమ్మోరు తల్లి.
తల్లో. జై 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 జనని అమ్మ దుర్గమ్మ నా తల్లి దుర్గమ్మ.
జై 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 జనని అమ్మ దుర్గమ్మ మా తల్లి దుర్గమ్మ.
జై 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 జనని అమ్మ దుర్గమ్మ నా తల్లి దుర్గమ్మ.
జై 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 జనని అమ్మ దుర్గమ్మ మా తల్లి దుర్గమ్మ.
జగముల నేలే చల్లని తల్లివి అమ్మ దుర్గమ్మ నా తల్లి దుర్గమ్మ.
జై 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 జనని అమ్మ దుర్గమ్మ మా తల్లి దుర్గమ్మ.
దిగవారి దిగవారి అమ్మరేనుకో మాయరేణుకా,
దిగవారి అమరేకో మాయరేణుకా,
దిగవారి దిగవారి అమ్మరేణుకో తల్లి రేణుకా.
దిగవారి దిగవారి అమరేకో మాయరేణుకా.
హలో.
స్వామి శరణం. ఈరోజు ఇంత పెద్ద పూజా కార్యక్రమానికి అనేక మంది భక్తులు, అనేక మంది అయ్యప్ప స్వాములతో పాటు వారి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, ఈ యొక్క కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో రావడం జరిగింది. కొంతమందిని చూస్తుంటే బొట్టు కూడా లేకుండా పూజా మండపానికి వచ్చారు. బొట్టు అనేది మన ధర్మానికి చిహ్నం. ధర్మానికి అనుకూలంగా మన ధర్మాన్ని మనం కాపాడుకోకపోతే నడి రోడ్డున పడే అవకాశం చాలా దగ్గరలో ఉంది. దయచేసి అందరూ కూడా మాల విసర్జన చేసిన తర్వాత కూడా మన మాలను పట్టుకొని మనం ఒక ప్రతిజ్ఞ చేయాలి. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేసుకుంటాం, స్వామికి హారతి ఇద్దాం, స్వామికి నమస్కారం చేద్దాం, శరణఘోష చేద్దాం. స్వామి యొక్క నుదుటన స్వామి ఇప్పుడు ఏ విధంగా పెట్టుకుంటున్నామో గంధం కుంకుమలను మనం ధరించి మనం మన యొక్క వృత్తిరీత్యా బయటికి పోతాం. కాబట్టి మనం ఎప్పుడైతే బస్ స్టాండ్లో బస్సు ఉంటుంది, బస్సుకు బోర్డు లేకపోతేనంటే ఆ బస్సు ఎక్కడ పోయేది తెలియదు. శరణమయ్యప్ప. కాబట్టి.